నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఆడబిడ్డ నిధి పథకం అమలు చేయడానికి పేద సామాన్య మహిళలకు 1500 రూపాయలు ఇవ్వడానికి రాష్ట్రాన్ని అమ్మాలి అని అచ్చెన్నాయుడు గారు మాట్లాడారు. మరి వీటినేమి అంటారు అచ్చెన్నాయుడు గారు? మరి విశాఖపట్నంలో ఊర్సా కంపెనీకి రూపాయికే 3000 కోట్ల రూపాయలు విలువైన భూములు ఇవ్వడాన్ని రాష్ట్రాన్ని అమ్మడం అనరా? పవన్ కళ్యాణ్ గారి సన్నిహితుడు టీజీ విశ్వప్రసాద్ కి 1200 ఎకరాల భూమిని కేటాయించడానికి రాష్ట్రాన్ని అమ్మడం అనరా? ఉర్సా కంపెనీకి విజయవాడ నగరం నడిబొడ్డులో 550 కోట్ల రూపాయలు భూముల్ని అయాచితంగా లీజుకు ఇవ్వడాన్ని రాష్ట్రాన్ని అమ్మడం అనరా?
చాలా మంది మహిళలకి నెలకి 1500 రూపాయలు ఇస్తామని చెప్పారు. పెన్షన్ రాకపోయినా, ఏ పథకం రాకపోయినా మీకు 1500 రూపాయలు ఇస్తామన్నారు. ఇంతవరకు ఆ పథకం గురించి ఎక్కడ మాట్లాడాలా? ఎక్కడ మాట్లాడాలా? ఏమంటే దాని గురించి కూడా ఈ రాష్ట్రాన్ని అమ్మాలని కొత్త మాట మాట్లాడుతా ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని ఎవరి కోసం అమ్ముతారు? ఆడవాళ్ళకే నెలకి 1500 రూపాయలు డబ్బులు ఇవ్వడానికంట ఈ రాష్ట్రాన్ని అమ్మాలని మాట్లాడుతా ఉన్నారు. అదే ఒక రూపాయికి 3000 కోట్ల రూపాయలు భూములు ఇస్తే ఈ రాష్ట్రాన్ని అమ్మడం అంటారు దాన్ని? చెప్పండి. ఒక రూపాయికి 3000 కోట్ల రూపాయల భూములు ఉర్సా కంపెనీకి విశాఖపట్నంలో ఇస్తే దాన్ని ఈ రాష్ట్రాన్ని అమ్మకం చేయడం అనరా? అనరా? పవన్ కళ్యాణ్ గారి మిత్రుడు టీజీ విశ్వప్రసాద్కి 1200 ఎకరాలు భూమి ఇస్తే దాన్ని రాష్ట్రాన్ని అమ్మడం అనరా? పేద సామాన్య మహిళలకి 1500 రూపాయలు ఇస్తేనంట రాష్ట్రాన్ని అమ్మడం అంటారట. ఒక రూపాయికి 3000 కోట్ల రూపాయల ఆస్తులు ఇస్తే దాన్ని అమ్మకం అనరా రాష్ట్రాన్ని? పవన్ కళ్యాణ్ గారి మిత్రుడు టీజీ విశ్వప్రసాద్ కి 1200 ఎకరాలు ఇస్తే దాన్ని రాష్ట్రం అమ్మడం అనరా? విజయవాడ నగరం నడి పొద్దున కంట్రోల్ రూమ్ దగ్గర ఈ రోజున లులు కంపెనీకి 5.5 ఎకరాల భూమి, వందల కోట్ల రూపాయల భూమి అయాచితంగా ఇస్తే దాన్ని ఈ రాష్ట్రాన్ని అమ్మడం అనరా?